Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శాంతినగర్లో బొర్రా ప్రవీణ్ గరికపాటి శివల ఆధ్వర్యంలో టిడిపి కార్యాలయాన్ని ప్రారంభించిన టిడిపి అభ్యర్థి వసంత వెంకట కృష్ణప్రసాద్ అనంతరం చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలను పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. కొండపల్లి మున్సిపాలిటీ శాంతినగర్ 1, 2 వార్డులలో టిడిపి, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి వసంత వెంకట కృష్ణప్రసాద్ ప్రచారంలో ముందంజలో ఉన్నారు.
ప్రార్థించండి. అందరూ కూడి పరిశుద్ధులైన తండ్రి, మహాగణుడు యేసయ్య, నీకు వందనాలు. నీ బిడ్డలుగా మేమందరం కలిసి మరొకసారి మా ప్రియులు సహోదరులు గౌరవనీయులు తండ్రి ప్రభు అయిన వసంత వెంకట కృష్ణ ప్రసాద్ గారి కొరకు ప్రార్థిస్తున్నాను. వారి జరగబోతున్న ఎలక్షన్లో నా తండ్రి ప్రజలకు మేలు చేయాలని, ప్రజలు నా తండ్రి క్షేమం కలగ చేయాలని, ప్రజలు ఎంత నష్టం ఉంటుండగా వారికి లాభం చేకూర్చాలని ఉద్దేశంతో నీ బిడ్డ మరొకసారి నిలబడి భాగ్యం నీకు వందనాలు, స్తోత్రాలు. ఆ క్రమంలో ఈరోజు మొదటిసారిగా మీరు మాకు అప్పగించిన ఈ శాంతినగర్ గ్రామంలో అడుగు పెట్టడానికి, ఈ మందిరం అడుగు పెట్టించిన భాగ్యం కొరకే మీకు వందనాలు. నిత్యం మీ దాసుడుగా ఎస్ఐ రాత్రి నువ్వు ఏ మాట సారా చెప్పనవుతుంది ఆ మాట ప్రకటించాను. విన్న మాటను బట్టి ప్రభా సార ధైర్యం తెచ్చుకొని మరింత ముందుకు కొనసాగే భాగ్యం దయచేయండి ప్రభా. విజయం దయచేయండి. విజయం నీదే, రాజ్యము నీదే, యుద్ధము యెహోవాదే అని, బలము చూపు నీదే వాక్యం అంటే, కృప చూపు నీదే వాక్యం అంటే. కాబట్టి నీ ఆధీనంలో విజయాన్ని, ఆ యొక్క కృపను, అటు అభిషేకాన్ని ప్రభా నీ కుమారుడు దయచేయండి. నన్ను ఏ పాటి వారు ప్రభు, నరమాత్రులు ప్రభా, నీ సెలవు లేనిదే, నీ చిత్తం లేనిదే అడుగు తీసి అడుగు పెట్టలేము ప్రభా. నీ బిడ్డ ఏదో ప్రజలకు మేలు చేయని వస్తున్నాడు తండ్రి, తన దగ్గర ఏదో ఉంది కాదనైనా ప్రభా కనికరించండి, కృప చూపించండి, నీ బిడ్డకి విజయం అనుగ్రహించండి, ప్రతి ఆటంకం తొలగించండి. ఎలక్షన్ పేరిట ఆయన ఏ స్థలానికి ఏ ప్రాంతానికి వెళ్ళినప్పుడు కూడా నీ కాపుదల ఉండును గాక ప్రభా. ప్రజలను దర్శించండి, ప్రజలను రేపండి, ప్రజలను ప్రేరేపించండి. నీ చిత్తమైతే ఈ మైలవరం నియోజకవర్గం ఉన్నట్టు ప్రతి ఒక్క ఓటు సారకు పడును గాక, అటు ప్రేరేపణ వచ్చును గాక, విజయం కలుగును గాక. సారను పిరికితనం, భయం అది యేసునామములో తొలగిపోను గాక. నీ సన్నిధి తోడుకూర్చండి. ఎక్కడ ఎటువంటి ప్రమాదం ఏది వాటిల్లకుండా ప్రభా నీ కాపుదల దయచేసి ప్రార్థిస్తాం. సార్ కుటుంబాన్ని, అలాగే మా ప్రియ సహోదరు అక్కల గాంధీ గారిని జ్ఞాపకం చేసుకునండి. వారు దీవించి ప్రార్థిస్తూ వచ్చిన కార్యకర్తలను, నాయకులను, ముఖ్యంగా వారి రాకోసం ఎదురు చూస్తున్నట్టు మా గ్రామస్తులను ప్రభా, ముఖ్యంగా మా సంఘ సభ్యులు దీవించి ఆశీర్వదించి మహిమ పొందమని యేసునామములో ప్రార్థిస్తున్న తండ్రి. మన తండ్రి దేవుని ప్రేమ, రక్షకుడు లోకమునకు యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం, సమాధానం చేరిన అందరికీ ఈరోజు ఫస్ట్ మొదటిసారిగా మందిరంలో అడుగుపెట్టినటువంటి ప్రియులు సహోదరులు మరి వసంత వెంకట ప్రసాద్ గారికి, వారికి వారి కుటుంబానికి జరుగుతున్న ఎలక్షన్లో విజయం పొందేంత వరకు కూడా దేవుని ఆత్మ కూడా నడిపించును గాక. గొప్ప విజయం వచ్చును గాక, గొప్ప మెజారిటీ మంచి గెలుచును గాక.